రైతు తెల్లవారుజామున ఏ మూడు గంటలకు ఆకాశం మబ్బేసి గాలిసి చినుకులు టప టప పడుతుంటే గబగబా ఇంట్లో పెద్ద నాగలి పట్టుకుని పొలానికి పరిగెడతాడు కొడుకు కొత్తగా పెళ్ళయింది తండ్రి వెంట వెళ్ళాలి కానీ కొత్తగా పెళ్ళయింది కదూ భార్యతో కలిసి పడుకు ఉండిపోతాడు పడుకు ఉండిపోతే అత్తగారికి కోపం వస్తుంది పెద్ద మామగారు వెళ్ళారు ఏ నువ్వు లేచి మీ ఆయన్ని వెళ్ళండి మీరు కూడా నేను చెప్పి పంపించద్దా నువ్వు అలా పడుకున్నావు మీ ఆయనతోటి అంటుంది ఈ ఒక్క నెల ఆషాఢ మాసంలో కానీ వాళ్ళిద్దరూ వేరుగా ఉన్నారనుకోండి ఆరు నెలలు తినడానికి కావలసినటువంటి పంట వస్తుంది అందుకని ఈ ఒక్క నెల దూరంగా ఉండండి అని అలా ఉంటే అరమరికలు రాకుండా అత్తగారు కోడలు అందరూ సంతోషంగా ఉంటారని దెబ్బలాడుకోవడానికి కారణం ఏదుందో ఆ కారణాన్ని పరిహరించడానికి వేరుగా ఉండమని చెప్పారు ఆచారం ఏదైనా ఉంటే దాని వెనక ఎంత విశాలమైన మానవతా దృక్పథంతో పెట్టారో ఆలోచించాలి తప్ప నీకేమీ తెలియకపోతే అదేం తప్పు కాదు కానీ నీకు తెలియదు కాబట్టి ఎవరో ఒకడు చెప్పింది మాత్రం అది సదాచారం కాదు తప్పని ఖండించడం కన్నా దురాచారం హ్రస్వబుద్ధి మాత్రం ప్రపంచంలో ఇంకోటి ఉండదు నీకు తెలియకపోతే పేడా పోయేది నీకు తెలియదు కాబట్టి ఎవడో చెప్పింది కూడా తప్పని చెప్పడం మాత్రం పరమ సాహసం అటువంటి సాహసాలకు ఎప్పుడు వెళ్ళకూడదు పెద్దలైనటువంటి వారు ఏదైనా నిర్ణయించారు అంటే విశాల ప్రయోజనం కోసం అని చెప్పి నిర్ణయం చేస్తారు కాబట్టి ఆ రైతు శ్రావణ మాసం వచ్చింది అనేటప్పటికీ ఆకాశం వంక చూస్తాడు అందుకే లక్ష్మీ పూజలు ఎందుకని ఆ వర్షం పడాలి ధాన్య లక్ష్మి ఇంటికి రావాలి వ్యవసాయం బాగా నడవాలి పది మంది అన్నం తినాలి ఇదంతా మేఘం మీద ఆధారపడింది కాబట్టి నువ్వు సుమన సంసేవ్య ఆ రైతుల పట్ల పక్షపాతం కలిగినటువంటి మబ్బు అది వచ్చేటప్పటికి ముందు మురిసిపోయే వాళ్ళు ఎవరంటే రైతులు మీరు నేను అలా అన్నానని కాదు మీరు ఆలోచించండి ఒక నగరంలో ఉండేవాడు ఉద్యోగం చేసుకునేవాడు సాయంకాలం వేళ ఇంటికి బయలుదేరే సమయానికి పెద్ద వర్షం పడింది అనుకోండి అబ్బా ఇంటికి వెళ్ళేదో పని మీద వెళ్ళాలనుకున్నాను ఇదేమిటి వర్షం పడింది అంటాడు అచ్చాదన మంటపం లేని చోట ఓ ప్రవచనం పెట్టారనుకోండి ఓ ఐదు వేల మంది ప్రవచనానికి వచ్చి కూర్చునేటప్పటికీ వర్షం పడింది అనుకోండి ఈయన వచ్చిందే మూడు రోజులు ఈ వర్షం వచ్చేసింది ప్రవచనం పాడైపోయిందని ఏడుస్తాడు రాత్రి కాదు పగలు కాదు ఎప్పుడు వాన రానివ్వండి స్వాగతం చెప్పి సంతోషించేవాడు రైతు ఒక్కడే రైతు సంతోషిస్తాడు అందుకే రైతు అంటే మేఘానికి పక్షపాతం రెండు నోరు అరిగిపోయేలా కృతజ్ఞత చెప్పేది ఎవరు అంటే కప్పలు చెప్తాయి మనం వర్షం పడిందనుకోండి బయటికి వచ్చి చూసాం అమ్మాయ్యా వర్షం పడింది శ్రీశైలంలో సహస్రఘటాభిషేకం చేసినందుకు రుజువు కనపడింది అని సంతోషిస్తాం కానీ కణ్వక కైమక కదురి అని మూడు జాతులకు సంబంధించిన కప్పలు ఉంటాయని వేదం చెప్తోంది నేను చెప్పడం కాదు కణ్వక ఖైమక తదురి అని మూడు జాతులు ఈ కప్పలకు ఒక లక్షణం ఉంటుంది బోదురు కప్పలు అంటుంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవి వర్షం పడడం మొదలుపెట్టి బాగా వాన పడింది అనుకోండి కప్ప అరిస్తే పాం వచ్చి పట్టుకుంటుంది కప్పలు ఎక్కడ తిరిగే అవకాశం ఉంటుందో అక్కడ పావు ఉంటుంది ఎందుకంటే కప్పని పట్టుకోవడం కోసం కప్ప తనని వచ్చి పట్టేసుకుంటుందేమో అరిస్తేనని కూడా అది చూడకుండా అలా అరుస్తూనే ఉంటుంది ఎందుకు అంటే కృతజ్ఞత చెప్తుంది సూర్య భగవానుడికి ఓ సూర్యుడా నువ్వే ఈ నీటినంతటినీ లాగి మళ్ళీ మేఘాన్ని తయారు చేసి సముద్రంలోకి వెళ్ళిపోయినటువంటి నీటిని మళ్ళీ తీయగా మారేటట్టు చేసి మేఘాన్ని పంపించి వర్షం కురిపించావు అని అది కృతజ్ఞతని ఆవిష్కరిస్తుంది ఆ కణ్వక ఖైమక కదురి అనేటటువంటి కప్పలం అందుకే ఎవరు భగవంతుడి పట్ల పరమ భావంతో ఉంటారో అది కప్పవనివ్వండి పిల్లవనివ్వండి కుక్కవనివ్వండి అది భగవంతుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటే భగవంతునికి ఆ ప్రాణి పట్ల ప్రేమ ఉంటుంది ఎప్పుడైనా అంతే కదా ఒక ఉపకారం చేశారనుకోండి అది జ్ఞాపకం పెట్టుకుని తిరిగి ప్రత్యుపకారం చేసేవాడు అయ్యా మీరు ఇంకా ఉపకారం చేశారండి అని సంతోషించేవాడు ఎవరు ఉంటాడో వాడి మీద ప్రేమగా ఉంటుంది ఇవాళ ఉపకారం చేయించుకుని రేపు కనపడితే ఎవరో అన్నట్టుగా వెళ్ళిపోయాడు అనుకోండి అసహ్యం వేస్తుంది కృతజ్ఞుణ్ణి చూస్తే తాను వర్షించినంత మాత్రం చేత పరమ ప్రేమతో రాత్రనక పగలనక ఆపకుండా రోజులు రోజులు అరుస్తూనే ఉంటాయి కప్పలు కొన్ని అవి ఈ మూడు జాతులకు సంబంధించిన కప్పలు ఈ కప్పని తీసుకెళ్లి ఊరిరిగింపు చేస్తారు అయ్యా మేము కృతజ్ఞులమైపోయి నువ్వు వర్షం కురిపిస్తే మేము యజ్ఞం చేయలేదు యాగం చేయలేదు ఇవ్వలేదు సరికదా ఈ ఆచారాలు ఎందుకని చర్చలు పెట్టాం కానీ ఈ కప్పలు మాత్రం నోరు లేకపోయినా ఇవి మాత్రం నీకు ఉపకార బుద్ధితో నీ నామస్మరణ చేసాయి పాములు కరిచేస్తాయని చూడకుండా ఇటువంటి కృతజ్ఞత కలిగిన వీటిని చూసి మేము బుద్ధి తెచ్చుకుంటున్నాం అని ఆ కప్పని ఊరేగింపు చేస్తారు అందుకు వచ్చింది కప్పని ఊరేగించేటటువంటి సంప్రదాయం ఆ కప్పని ఊరేగిస్తే చూస్తాట భగవానుడు అవి నన్ను నమ్ముకున్న ప్రాణులు పాము కరుస్తుందని కూడా చూడకుండా నాకు బెకబెకలాడుతూ ఉపకారం చేశాయి వీళ్ళు కనీసం ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని నా పట్ల కృతజ్ఞత కలిగిన ప్రాణిని ఊరీకిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నేను వీళ్ళని అనుగ్రహిస్తానని వర్షం కురిపిస్తాట తనని తాను తప్పు చేసిన తప్పు చెయ్యకుండా భగవంతుణ్ణి పట్టుకున్న వాడి పాదాలు పట్టుకుంటారు ఎందుకు ఆయన్ని పట్టుకుంటే ఆయన ముఖం చూసి వీడిని కూడా భగవంతుడు రక్షిస్తాడని అలా ఆ కప్పల్ని కూడా అంత గొప్పగా పూజించి ఎక్కడ ఎక్కడున్నదో అక్కడ ఆదర బుద్ధితో ప్రవర్తించడం మన సంప్రదాయం మన గొప్పతనం అది అది భారత జాతి యొక్క గొప్పతనం అంతేగాని కప్పల్ని పూజ చేయడం ఏమిటండి కప్పల్ని ఊరేగించడం ఏమిటండి వేదం ఎందుకు చెప్పింది మరి కప్పల్ని ఊరేగించాలి అందున కొన్ని కప్పల్నే ఊరేగించాలని ఎందుకు చెప్పింది ఈ వేదం ఏదైనా చెప్పింది అంటే దాని వెనక ఎందుకు చెప్పిందో ఏ కారణంతో చెప్పిందో చక్కగా చదువుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి అంతేకాని ఏమీ చదవకుండా నిష్కారణంగా ఖండన చేసే ప్రయత్నం చెయ్యకూడదు పెద్దలు పెట్టినటువంటి ఆచారాలని కాబట్టి అది ఆ మబ్బు రైతు పట్ల పక్షపాత బుద్ధి కలిగి ఉంటుంది అందుకని సుమన సత్పక్ష సుమనోవ నేషు అది అంతేకాదు కారుణ్యామృతవర్షిణం విపద్గ్రీష్మచిదాకర్మఠం విద్యాస్య ఫలోదయాయ సుమన సంసేవ్య మిచ్ఛాకృతి ఆ మేఘానికి ఒక లక్షణం ఉంటుంది ఇచ్ఛాకృతి అది దానికి కావలసినటువంటి రూపాన్ని అది పొందుతుంది మీరు ఒక్కొక్కసారి ఆకాశంలో ఒక్కొక్క మబ్బు వంక చూడండి ఏదో నందీశ్వరుడు ఉన్నట్టుగా కనపడుతుంది మబ్బు అదే మబ్బుని కాసేపు ఆగి చూడండి గుర్రంలా మారుతుంది అదే మబ్బుని కాసేపు ఆగి చూడండి మనం ఒత్తుకున్న పూరీలా గుండ్రంగా అయిపోతుంది అదే మబ్బుని కాసేపు ఆగి చూడండి ఏదో పెద్ద సహస్ర పడగలతో శేషుడు పడుకున్నట్టుగా ఉంటుంది పొడుగ్గా ఇంకొకసారి చూడండి ఏదో పెద్ద పర్వతాకారంగా మారుతుంది ఇచ్ఛాకృతిం మబ్బులు అంటే ఇలాగే ఉండాలి అని లేదు లోకంలో ఏదో నేను పటికి బెల్లం బిళ్ళలు అన్నాను అనుకోండి పటికి బెల్లం బిళ్ళలు అంటే అన్ని ఒకలా ఉంటాయి తులసి మొక్క అనుకోండి తులసి మొక్కలన్నీ ఒకలా ఉంటాయి బిల్వదళం అన్నాననుకోండి బిల్వదళాలన్నీ ఒక్కలా ఉంటాయి మేఘము మబ్బు అనుకోండి మబ్బులన్నీ ఒకే రూపంలో ఒకే ఆకృతిలో ఉంటాయా ఒక్కొక్క మబ్బు ఒక్కొక్క రూపాన్ని పొందుతుంది ఒక్కొక్కసారి చూసినప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది ఓ మబ్బు చూశారు చూశారనుకోండి అది చూస్తే మనకి లోపల నుంచి పులకరింత వస్తుంది అది ఏదో దేవలోకంలా అందులో సూర్యాస్తమయ సమయంలో ఆ సూర్యబింబంలోంచి వచ్చినటువంటి కాంతులతో దాని వంక చూస్తే ఏదో మేరు పర్వత శిఖరాలా అన్నట్టుగా ఉంటాయి అలా ఇచ్ఛాకృతి దానికి ఇచ్చ వచ్చినటువంటి రూపాన్ని అది పొందుతుంది కాబట్టి మేఘమంత గొప్పది ఆ మేఘము మనల్ని అనుగ్రహించి వర్షాన్ని కురిపించాలి కాబట్టి సుమన సంసీవ్యం ఇచ్చాకృతి నృత్య నృత్య భక్తమయూరి అగ్రినిలయం మేఘాన్ని చూసేటప్పటికి నృత్యం నృత్యం భక్త మయూరం మేఘములకు మొట్టమొదటి భక్తులు ఎవరు అంటే నెమళ్ళు నెమళ్ళకి మబ్బుని చూసేటప్పటికి ఎనలేని సంతోషం అందున ఆడ నెమలి నృత్యం చెయ్యదు మగనెమలి ఒక్కటే నృత్యం చేస్తుంది నల్లటి మబ్బు ఎప్పుడు కనపడుతుందా ఎప్పుడు కనపడుతుందా అని నల్లటి మబ్బు కోసం ఎదురు చూస్తుంది ఈ గ్రీష్మ ఋతువు అయిపోతుండగా మొట్టమొదటిసారి ఆకాశంలో నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా వచ్చి ఒక్కసారి పగటిపూట వాతావరణం చీకటిగా అయిపోయి మెరుపులొచ్చి కొండల నుంచి చల్లటి గాలి వచ్చి చెట్లన్నీ ఊగి టప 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 ఇంతంత చినుకు పడ్డం మొదలు పెట్టగానే సంతోషించి పింఛం విప్పుతుంది పెద్ద పింఛం విప్పి నృత్యం చేయడం మొదలు పెడుతుంది భగవాన్ రమణుల ఆశ్రమంలో ఇప్పటికీ నెమళ్ళు నృత్యం చేస్తూ ఉంటాయి అది క్రేంఖణం చేస్తుంది పెద్ద క్రేంఖణం చేసి నృత్యం చేస్తుంటే ఆడనెమలి నోరు విప్పి దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది తిరుగుతున్నప్పుడు ఆ ఆనందం పట్టలేక నల్లటి మబ్బుని చూసిన సంతోషాన్ని లోపల పట్టుకోలేక ఆనంద ధారన్ మగనెమలి కంటిలోంచి బిందువులు కింద పడతాయి ఆ బిందువు కింద పడకుండా ఆడనెమలి చటుక్కున ఒడిసి పట్టి మింగుతుంది మింగినప్పుడు ఆడనెమలి గర్భం ధరిస్తుంది వాటికి భౌతిక సంపర్కం ఉండదు ఆడనెమలి మగనెమలి కలవో నాకు భౌతిక సంపర్కం లేదు నాకు పైకి పదహారు వేల మంది గోపికలైనా నేను భౌతిక సంపర్కంతో వెంపర్లాడినమానను కాను అదంతా కూడా విశ్వము యొక్క సృష్టి రచన చెప్పడం కోసమని సంకేతమని చెప్పడానికి నేను అలా స్త్రీల మీద పిచ్చితో తిరిగిన వాడను కాను అందులో ఉన్న తత్వాన్ని అర్థం చేసుకోండి అని చెప్పడానికి కిరీటంలో నెమలి ఈక పెట్టుకుంటాడు కృష్ణ పరమాత్మ నాకు భౌతిక సంపర్కం లేదని అల్లటి మబ్బుని చూసేటప్పటికే పరమ సంతోషాన్ని పొంది నృత్యం చేస్తాయి ఏవి నెమళ్ళు అందుకని నృత్య భక్తమయూరం అగ్రి నిలయం మబ్బు ఎక్కడ ఉంటుంది మబ్బులు ఎప్పుడు నేల మీదకి రావు మబ్బులు ఎప్పుడు కొండల మీద గుంపులు గుంపులుగా తిరుగుతుంటాయి ఎప్పుడైనా విమానంలో వెడుతున్నప్పుడు చూస్తే స్పష్టంగా కనపడుతుంది అంత దూరంలో కొండలు కనపడతాయి కాసేపు ఆగి కింద ఏమీ కనపడదు దూది నోటితో ఊదినట్టు దొంతర్లు దొంతర్లుగా మబ్బులు ఉంటాయి ఆ మబ్బుల్లోంచి విమానం వెళ్ళిపోతుంటే కటిక చీకటైపోతుంది లోపల ఏమీ కనపడదు బయట కూడా ఆ మబ్బు పైకి వెళ్ళిందనుకోండి విమానం ఒకవేళ కింద పెద్ద పెద్ద దొంతర్లు పరిచేసినట్టుంటాయి మబ్బులు కాబట్టి అవి అద్రినిలయం కొండల మీద ఉంటాయి తప్ప మేఘాలు ఎప్పుడూ కూడా భూమి మీదకి దిగవు కాబట్టి మేఘమునకు అద్రినిలయుడు అని పేరు అద్రినిలయం చిటా మండలం జటా అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎర్రటి రంగులో ఉండి ఇలా ఇలా కదిలినప్పుడు మెరుపులు వస్తే దాన్ని చెంచే జటామండలం ఆయన యొక్క జటామండలం ఉన్నదే అది మెరుస్తోందంటారు మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి జటలు కట్టిందండి జుత్తు అంటారు ఎప్పుడు జటలు కడుతుంది చక్కగా దువ్వెన పెట్టి తలకాయ దువ్వుకుని తేలి సంస్కారం చేస్తే జటలు కట్టరు జుత్తుని పట్టించుకోకుండా అలా ఎంత జుత్తు పెరిగిపోయినా తైల సంస్కారం చేయకుండా దాన్ని దువ్వకుండా వదిలిపెట్టేశారనుకోండి అది జటలు కట్టేస్తుంది జటలు కట్టేసి ఇలా వేలాడుతుంటాయి అలా వేలాడుతున్న వ్యక్తి ఇలా కదిలాడు అనుకోండి అవి నల్లగా ఉండవు ఎరుపు రంగులోకి మారిపోతాయి అరుణ జటేశ్వరుడు అంటారు అందుకే ఆ ఎర్రటి జటలతో ఉంటాడు శంకరుడు ఇలా కదిలాడు అనుకోండి ఆ జటలున్న వ్యక్తి అవి కదులుతున్నప్పుడు మెరుస్తాయి మేఘం కదిలి పెడుతోంది అనుకోండి చించా మండలం దాని జటలు మెరుస్తాయి ఏమిటి దాని జటలు మెరుపులు మేఘం నల్లగా ఉంటే దాని మీద మిరుపు తీ వస్తుంది బంగారు రంగులో అది ఎలా ఉంటుందంటే జటలు కట్టిన వ్యక్తి తల కదిపితే ఆయన జటలు ఎలా మెరుస్తాయో మేఘానికి ఉన్నటువంటి మెరుపులు అలా ఉంటాయి చించ్జటా మండలం సింహో శంభో అంటే శివుడు అని చెప్పకూడదు ఇక్కడ శంభో అంటే మేఘం శంభు సమస్తలకు కారణమైంది కాబట్టి శంభో ధర మనశ్చాతక ఇన్ని ఉన్న ఆ మబ్బు కోసం వానలు పడకపోతే మనస్సులన్నీ చాతక పక్షులై ఎదురు చూస్తాయి చాతకము అని ఒక పక్షి పౌరాణిక పక్షులు అని కొన్ని పక్షులు ఉంటాయి అవి లోకంలో చూపించడం అనేటటువంటిది చాలా కష్టం చాతకము చికూరము హంస ఇలాంటివి ఉంటాయి ఉందనుకోండి అది కేవలం చంద్రుడిలోంచి వచ్చేటటువంటి విన్నెల తిని బతుకుతుంది చాతకం ఉందనుకోండి నల్లటి మబ్బు కోసం చూస్తూ ఆకాశంలో ఎగురుతుంది అది ఇంకేమి తిందో భూమి మీద నీటిని తాగదు నల్లటి మబ్బు వచ్చి వర్షం పడుతుంటే ఇలా ఎగురుతున్న పక్షి ఇలా అయి నోటితో వర్షపు ధారలు తాగుతుంది తాగి కడుపు నింప అది ఎట్టి పరిస్థితుల్లో భూమి మీదకి దిగదు భూమి మీద నీటిని కానీ వస్తువుని కానీ ముట్టుకోదు మేఘంలోంచి పడుతున్న నీటి కోసమే ఎదురు చూస్తుంది ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది తిరుగుతూ ఎప్పుడు దేనికోసం చూస్తుందంటే ఎప్పుడు వస్తుందా నల్ల మబ్బు ఎప్పుడు వస్తుందా అని చూస్తుంది ఎందుకంటే మబ్బు రావాలి వాన కురవాలి దాని కడుపు నిండాలి కాబట్టి కాబట్టికహ ఓ మేఘమా నీ ఎందు మనసు పెట్టుకుని చాతక పక్షి తిరుగుచున్నది ఇది పైటి శ్లోకానికి అర్థం ఆ శ్లోకానికి అర్థం మేఘ పరంగా చెప్పామనుకోండి వర్షం పరంగా చెప్పాననుకోండి కారుణ్యం మృదవర్షిణం ఘన విపత్ సేవ్యమి చాకృతిం ృద్భక్త మయూరమద్రిలయం చించం శుంభో వాంచీలకంధర మనశ్చాతక ఇదే శ్లోకాన్ని తిప్పాననుకోండి మల్లికార్జున పరమైపు పరమశివుడి పరమైపో ఎందుకని మళ్ళీ ఆ రెండు పేర్లు తీసుకోండి నీలకంధరా ఈ పేరెవరికి ఉంది శంకరుడికి ఉంది నీలకంధరుడు అంటే నల్లని కంఠమున్నవాడు ఆయన ఒళ్ళంతా తెలుపు మహాసితవపు తెల్లగా ఉంటాడు అందుకే స్ఫటిక మణినిభం స్ఫటికలింగాన్ని ఆరాధించడం అంత గొప్ప విషయం శ్రీశైలంలో కూడా రత్నగర్భ గణపతి ముందు ఒక చిన్న పీఠం ఉంది ఆ పీఠం మీద పెట్టి ఉంటుంది స్ఫటికలింగం ఆ స్ఫటికలింగ ఆరాధనం చెయ్యడం చాలా మహోత్కృష్టమైనటువంటి విషయంగా చెప్తారు మధురైలో కూడా మీనాక్షి అమ్మవారికి చాలా విశేషంగా ఉత్సవాలు జరుగుతాయి అంత విశేషమైనటువంటి ఉత్సవాలు జరిగేటటువంటి మధురైలో తెల్లవారకట్ట ప్రత్యేకించి సుందరీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది ఆ అభిషేకం చేసేటటువంటి సమయంలో అర్చకులు ఎంతో భక్తితో చేతుల్లో పట్టుకుని తీసుకొస్తారు ఇంత ఉంటుంది స్ఫటికలింగం ఇంత పెద్ద స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి సుందరీశ్వర స్వామి వారి ముందు పెట్టి రెండు లింగాలకి కలిపి అభిషేకం చేస్తారు అసలు ఆ సన్నివేశం చూసి తీరాలి అంత అందంగా ఉంటుంది స్ఫటికలింగం కాబట్టి శంకరుడు మహాశీతోపపు అంత తెల్లగా ఉంటాడు అంత తెల్లగా ఉండేటటువంటి శంకరుడి యొక్క కంఠం నల్లగా ఉంటుంది ఎందుకంత నల్లగా ఉంటుంది అంటే లోకం కోసం మచ్చ తెచ్చుకున్నాడు మీరు చూడండి లోకంలో ఎవరైనా చాలా తెల్లగా ఉన్నారనుకోండి పొరపాటున ఏదైనా దెబ్బ తగిలి ఓ మచ్చ పడింది అనుకోండి ఇక్కడ అబ్బా ఇంత తెల్లగా ఉంటాను ఇక్కడ మచ్చ వచ్చింది ఇంత చల్లగా ఉంటాను ఇక్కడ మచ్చ వచ్చిందని ప్రతివాడు ఇంకా మచ్చ గురించే మాట్లాడతాడు ఏమిటే అంత బాగుండేదని ఇక్కడ మచ్చ వచ్చింది అంటే ఆ మచ్చ పోయి మళ్ళీ తెల్లటి చర్మం తెచ్చుకోవడానికి ప్రయత్నపూర్వకంగా వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఏ తొలలోనూ ఉన్న తెల్ల చర్మాన్ని తీయించి ఇక్కడ వేసుకుని ఆ మచ్చ తీయించేసుకుంటారు లోకంలో మచ్చ తెచ్చుకోవాలని ఎవరు కోరుకోరు కానీ శంకరుడు మత్స తెచ్చుకున్నాడు లోకంలో ఆయనకి మత్స్ వచ్చింది అనుకోండి ఆయన ఏదో తప్పు చేశాడని గుర్తు కోటేశ్వరరావు గారికి ఓ మత్స్సు ఉంది అనుకోండి ఆయన ఏదో తప్పు చేశాడు జీవితంలో అప్పుడు కోటేశ్వరరావు గారికి కూడా ఓ మత్స్సు ఉందండోయ్ అంటారు శంకరుడికి కూడా ఓ మత్స్ ఉంది కంఠం నల్లగా ఉంటుంది అది ఆయనంతటా ఆయన తెచ్చుకున్నాడు ఎందుకని లోకం కోసం తెచ్చుకున్నాడు ఆయన ఏం తప్పు చేయలేదు మన అందరినీ కాపాడడం కోసం అమృతోత్పాదనం కోసం దేవతలందరూ వెళ్ళి క్షీరసాగర చేస్తే అందులోంచి హాలాహలం పుడితే ఆ హాలాహలం దూకుతూ వెడుతున్నప్పుడు సమస్త ప్రాణులను భక్షిస్ చేస్తుంటే అప్పుడు ఆ లోకములనన్నింటినీ కాపాడడం కోసం అని చెప్పి తన వెంటం సురసంఘములు బొబ్బిడన్ కనగంభీరవంబుతో చిగుడు లోకద్రోహిండిగా నంకించిన్ కదలంబారవు పాప పేరు చాలంబు పుట్టదు నెత్రంబులు నెర్రబారవు నిజూటా చంద్రుడున్ కందడున్ వదనాం భోజము వాడదా డాయిచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృంగుచో ఆ శంకరుడు అన్ని లోకాలని కాల్చేస్తున్న హాలాహలాన్ని చూసి ఎక్కడికి పోతావే అని తాను ఎదిరెళ్ళి వేరేడు పండుని చేత్తో పట్టుకున్నట్టుగా పట్టుకుంటే ఆయన ఒళ్ళు వేడెక్కలేదు ఓ పొక్కు రాలేదు వేడిని అగ్నిని చూస్తే భయపడేటటువంటి పావులు మెడలో ఉన్న ఒక్కటి జారి కింద పడలేదు చల్లగా ఉండే చంద్రుడు కందిపోలేదు హాలాహలాన్ని చేత్తో పట్టుకుని చిన్న వెన్నముక్క పట్టుకున్నట్టుగా ఇలా ఇలా నలిపి తీసి నోట్లో పడేసుకున్నాడు ఉదరము లోకంపులకును చదనంబకు పెరిగి శివుడు చటులో విషజ్ఞం కుదురుకొని కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ పలన సౌకర్యం నోట్లో పెట్టుకున్న తర్వాత అనుకున్నాడు మింగీసానా కడుపులో ఉన్న లోకాలు పోతాయి బయటికి వదిలేశానా పైన లోకాలు పోతాయి ఈ లోకాలు పోకూడదు ఈ లోకాలు పోకూడదు తెల్లటి నాకు నల్లటి మచ్చొచ్చినా పర్వాలేదని కంఠంలో నిలబెట్టేశాడు కంఠంలో నిలబెట్టేస్తే ఎంత సంతోషంగా ఉన్నవాడికైనా ఏదైనా కంఠంలో ఇరుక్కుందనుకోండి ఎంత గిజగిజ గిజలాడిపోతాడు కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మనందరి కోసం విషాన్ని బయటికి వదలకుండా కడుపులోకి పుచ్చుకోకుండా కంఠంలోనే పెట్టుకుని నల్లటి కంఠంతో శ్రీకంఠ కరళకంఠ అని మహానుభావుడు పిలిపించుకుని లోకాల్ని కాపాడాడు కాబట్టి నీలకంధరా ఇప్పుడు ఆ నామం ఎవరికి అన్వయం శివుడికి మల్లికార్జునుడికి అన్వయం కాబట్టి నీలకంధర ఆయనకి శంభో అని ఒక పేరు శంభావయతీతి ఇది శంభు లోకంలో ఏదైనా ఒక సుఖాన్ని అనుభవించాను అన్న తృప్తి కలగాలనుకోండి శివానుగ్రహం ఉంటే తీరుతుంది శ్రీశైలం వెళ్ళి మూడు రోజులు ప్రవచనం చెయ్యాలి అని నేను అనుకున్నాను అనుకోండి శ్రీశైలం వచ్చి ఇక్కడ కూర్చుని మూడు రోజులు ప్రవచనం చేయాలని నాకు కోరికే ఉన్నంత మాత్రం చేత పూర్తయిపోదు